హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సరికొత్త పథకం గురించి చెప్పబోతున్నాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇది చాలా మీరు లబ్ధి పొందుకునే అవకాశం అండి. మూడు లక్షల వరకు ఒక లోన్ అయితే వస్తుంది మీకు. దానికి తోడు మీకు పదిహేను వేల రూపాయల కిట్ అయితే ఇస్తారు. మీరు ఇప్పుడే అప్లై చేయడానికి డీటెయిల్స్ అయితే చెప్తున్నాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. pm Vishwakarma Yojana అని ఒక కొత్త పథకాన్ని అయితే ప్రధానమంత్రి మోడీ గారు అయితే తీసుకొచ్చారండి. చేతి వృత్తుల వారికి, అంటే పద్దెనిమిది రకాల వృత్తుల వారికి అయితే ఇటువంటి అవకాశాన్ని అయితే తీసుకొస్తున్నారు. అదే ఏంటి అంటే కుల వృత్తుల్లో ఎవరైనా సరే కుల వృత్తులు చేసుకున్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వారికి మూడు లక్షల రూపాయలతో పాటు ప్లస్ వాళ్ళకి ఒక పదిహేను వేల రూపాయలు వాళ్ళు ఈ పద్దెనిమిది రకాల్లో దేనికోసం అయితే వాళ్ళు అప్లై చేస్తారో దానికి సంబంధించిన ఒక ఐదు రోజుల కోర్స్ అయితే ఇస్తారండి. ఆ కోర్సు మీకు కోచింగ్ లాంటిది ఇచ్చి ఐదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్లో కూడా ఐదు రోజుల్లో ఒక్కొక్క రోజుకి ఐదు వందల రూపాయల చొప్పున అయితే ఇస్తారు మీకు జీతం కింద. ప్లస్ ఐదు రోజుల తర్వాత మీకు సర్టిఫికెట్ ప్లస్ పదిహేను వేల రూపాయలకు సంబంధించి కిట్ అయితే ఇస్తారండి. మీరు దేనికైతే అప్లై చేశారో దానికి సంబంధించి పదిహేను వేల రూపాయల వాల్యూ గల కిట్ అయితే ఇస్తారు. దాని తర్వాత మీకు ఒక సర్టిఫికెట్ ఇస్తారండి. ఆ సర్టిఫికెట్ తీసుకొని వెళ్ళి మీరు బ్యాంకులోకి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. ఆ బ్యాంకు వాళ్ళైతే ముందుగా మూడు లక్షల రూపాయల్లో ఒక లక్ష రూపాయలు మాత్రం ముందుగా ఇస్తారండి. ఆ లక్ష రూపాయలు ముందుగా ఇచ్చిన దాన్ని లక్ష రూపాయలకు సంబంధించి నెల నెల మీరు ఎంత కట్టుకోవాలో మీరు మీ ఓపికను బట్టి స్టార్టింగ్ ఐదు వందల దగ్గర నుంచి మీ ఇష్టం అండి. నెల నెల ఎంత కట్టుకోవచ్చు మీ స్తోమతను బట్టి మీకు వాయిదాలు పెట్టుకోవచ్చు. అది లక్ష రూపాయల వరకు తీర్చేసిన తర్వాత ఆ మిగతా రెండు లక్షల రూపాయలు కూడా మీకు శాంక్షన్ చేసి మీ అకౌంట్లో అయితే వేస్తారండి రెండు లక్షల రూపాయలు. ఇవి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి. మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఆడవారు కానీ కాదండి, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక్క రేషన్ కార్డుకు వచ్చి ఒక్కళ్ళే అప్లై చేయాలండి. ఒక్కరు మాత్రమే ఎలిజిబుల్. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టద్దండి. ముప్పై లక్షల కుటుంబాలకైతే ఇవైతే శాంక్షన్ చేస్తారు. పదమూడు వేల కోట్లకైతే ఈ పథకానికి సంబంధించి ఖర్చు పెట్టబోతున్నారండి. కంపల్సరీగా మీరైతే అప్లై చేసుకోండి. ఇది ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అండి. నెట్ సెంటర్లో కావచ్చు, మీ సేవలో కావచ్చు, ఎలాగైనా మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుందండి.
వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమంటే రేషన్ కార్డు కంపల్సరీ కావాలండి. ఫ్యామిలీ మెంబర్స్ ఆధార్ కార్డులు అందరివి కూడా కావాలి. ఫ్యామిలీ మెంబర్స్లు ఎంతమంది ఉంటే అంతమందివి. ప్లస్ పాన్ కార్డు కూడా అవసరమైద్ది. అంటే కంపల్సరీ కావాలని ఏం లేదు, కంపల్సరీగా ఏం చెప్పలేదు. Aadhaar card, ration card compulsory అయితే కావాలండి ఫ్యామిలీ మెంబర్. ఇదైతే అప్లై చేస్తే వస్తుందా రాదా అని చెప్పేసి అని ఎవ్వరూ అనుకోవద్దండి. అందరూ అప్లై చేసుకోండి. ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా రిలీజ్ చేస్తారు. బెనిఫిషియర్స్ అందరికీ కూడా రిలీజ్ చేస్తారండి. ఇది ఫైవ్ పర్సెంట్ వడ్డీ మాత్రమే తీసుకుంటారు. చాలా తక్కువ పర్సంటేజ్ వడ్డీ అండి. మీరైతే తప్పకుండా కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఇలాంటి ఇంత తక్కువ వడ్డీకి అయితే మనకు ప్రైవేట్గా ఎక్కడ దొరకవండి. కంపల్సరీగా ఈ సద్ ఇదైతే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆ విశ్వకర్మ యోజనకైతే అప్లై చేసుకోండి. మూడు లక్షలు లబ్ధి పొందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి డీటెయిల్స్ని షేర్ చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.